Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
ఏకేటీవీ న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి డాక్టర్ కంటి వైద్య నిపుణులు చంద్రమౌళి వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతూ, కడప జిల్లా ప్రొద్దుటూరు గాంధీ మున్సిపల్ పార్క్ నందు APBC ఉద్యోగ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో ఉచితంగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. Doctor G Rajesh Kumar M B B S D T C D ప్రముఖ ఊపిరితిత్తుల వైద్య నిపుణుల పర్యవేక్షణలో నిర్వహించారు. డాక్టర్ జి రాజేష్ కుమార్ వారు మాట్లాడుతూ, స్థానిక వాకర్స్ మరియు ప్రజలు ఉబ్బసము, ఆస్తమా, కాళ్ళలో మంటలు, తిమ్మిర్లు, సూదులతో గుచ్చినట్లు మరియు అలర్జీ మరియు తుమ్ములు వంటి లక్షణాలు కలిగిన వారు చికిత్స ఉపయోగించుకోవడం జరిగినదని, ప్రజలకు ఉచితముగా షుగర్ పరీక్షలు మరియు డయాబెటిక్ న్యూరో ప్రతి పరీక్షలు ఉచితంగా నిర్వహించడం జరిగినది. ఐదు వందల రూపాయల విలువ గల ఊపిరితిత్తుల పరీక్ష స్పైరోమెట్రీ ద్వారా ఉచితం నిర్వహించాము అని వారు తెలపడం జరిగినది. బీసీ సంక్షేమ సంఘం బొర్రా రామాయణాలు వారు మాట్లాడుతూ, APBC సంక్షేమ సంఘం వారు ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం చాలా శుభదాయకమని వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇంతటి మహత్కరమైన కార్యక్రమాన్ని నిర్వహించినందుకు, ప్రజలు ఉపయోగించుకునేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మా వంతు సహాయ సహకారం మీకు అందించగలమని తెలిపారు. ఈ కార్యక్రమంలో APBC ఉద్యోగ సంక్షేమ సంఘం అధ్యక్షులు కొత్తపల్లి శ్రీను, ప్రధాన కార్యదర్శి జె అశోక్ కుమార్, కోశాధికారి పివి రామారావు, డాక్టర్ జి రాజేష్ కుమార్, ఏఎన్ఎంలు, నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్స్, బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు బుర్రా రామాయణేయులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
ప్రొద్దుటూరు బీసీ ప్రజా చైతన్య సమాఖ్య అధ్యక్షులు బుర్రా రామాంజనేయులు నమస్కరిస్తూ,
ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు.
కాళ్ళు
మరి ఈ రోజు చాలా సంతోషంగా ఉంది.
కూడా ఉండాలి
ఎందువల్లంటే ప్రొద్దుటూరులో ఇటువంటి వైద్య సేవలు అందించాలని చెప్పేసి అని యొక్క తపనతో ఆశతో మరి మన ప్రొద్దుటూరులో ఉన్నటువంటి B C employees union, B C employees association వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ మెడికల్ క్యాంప్ లో
ఉంటాయి.
మనకి
మేము ఊహించినంత స్పందన రావడము చాలా గొప్ప విశేషం. ఎందుకంటే పొద్దున పూటనే మీకు చాలా మంది ఇక్కడ పాదాచారులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఇక్కడ మనం మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని వాళ్ళ యొక్క ఆలోచనకు తగినట్టుగా ఇక్కడ పొద్దు నుంచి వందల సంఖ్యలో మేము పేషెంట్లు చూస్తున్నాము.
వాళ్ళు కూడా
ఇంతమంది మేము ఊహించిన పరిణామం ఇంతమంది పేషెంట్లు ఇక్కడ మెడికల్ క్యాంపులో దగ్గర చూపించుకుంటారనేది మేము ఊహించిన పరిణామం.
కానీ
మరి ఇలాంటి మంచి సంఘ సేవా కార్యక్రమాలు బీసీ ఎంప్లాయీస్ యూనియన్ వాళ్ళు మరి ప్రజలకు అందిస్తున్నటువంటి గొప్ప సేవ.
ఆమె కూడా చేయించుకున్నారు.
మరి ఇలాంటి సేవలలో పాలు పంచుకోవడానికి మేము కూడా వీళ్ళు ఇంకా ఇంకా ఎన్నో ఇట్లాంటి కార్యక్రమాలు చేసినట్లయితే ఆ కార్యక్రమాలన్నింటిలో మేము కూడా పాలు పంచుకొని బీసీ ప్రజా సమాఖ్య తరఫున మేము కూడా వాళ్ళ సంఘీభావం తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాల పట్ల మేము కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
యాభై ఓకే కదా. న్యూరోపతి న్యూరోపతి ఉంది, పెరిఫెరల్ న్యూరోపతి ఉంది. అది షుగర్ వల్ల వస్తే న్యూరోపతి షుగర్ లేని వాళ్ళ కూడా వస్తుంది, పెరిఫెరల్ న్యూరోపతి. దానికి మందులు వాడు టాబ్లెట్స్ మీరు
మరి ఎంతో మంది మరి పేషెంట్లు ఈ రోజు ఇక్కడ ఈ మా హాస్పిటల్ డాక్టర్ రాజేష్ గారి వారు మరి స్పందించి ఈ యొక్క మెడికల్ క్యాంపుకు వాళ్ళ కూడా సహకారం అందించి మరి ఆయన ఇంతమంది పేషెంట్లు సక్రమంగా చూసి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే తన హాస్పిటల్ రమ్మని కూడా ఆయన అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది.
కంప్లీట్. ప్రస్తుతానికి మన దగ్గర
కాబట్టి ఇలాంటి ఈ క్యాంపును సద్వినియోగం చేసుకుని మరి ప్రజలు కూడా ఇందులో పాల్గొని అలాగే మరి వారి యొక్క సేవలు అందుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
నొప్పుల మాత్ర రాసిస్తాను, వాడండి. ఈ మందులు వాడండి, మాక్సిమం తగ్గిపోతుంది. ఒకవేళ ఇంకా ఏదైనా ఇబ్బంది ఉంటే హాస్పిటల్.
Okay sir.
సమాజంలో సమాజంలో బీపీ షుగర్ సమస్యలు ప్రతి పది మందిలో ఐదారు మందికి తీవ్రత ఉంది.
చెప్పండి.
ఇప్పుడు ఎక్కువ బర్డన్ సొసైటీలో ఎక్కువ బర్డన్ షుగర్ వ్యాధి మీద ప్రజలు అనారోగ్యంతో బాధపడుతున్నారు.
ఏమి పని? బీపీ నాకు నూట ముప్పై బై ఎనభై. సమస్యలు ఏమి?
దానికి స్పందనగా బీసీ ఉద్యోగుల అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు పదమూడు ఏడు రెండు వేల
మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి సార్. మోకాళ్ళ నొప్పులు ఎక్కువ ఉన్నాయి. ఓకే, రైట్. మందులు రాసిస్తాను.
తెగిపోయినాయి
ఇరవై ఐదు ప్రొద్దుటూరు గాంధీ పార్క్ నందు ఉచితంగా
ఆ అవునంత దానికి మాత్రలతోనే లేదా ఆపరేషన్ చేయించుకోవాలి.
ఉచితంగా బీపీ షుగర్ పరీక్షలు మరియు కార్లు తిమ్మిళ్లకు
నొప్పులు తగ్గేదానికి నిద్ర వచ్చేదానికి లేదు.
మాత్ర రాసి వాడుకోవాలి.
కూడా పరీక్షలు చేయడానికి ఈ రోజు సమా ఈ రోజు ఉచితంగా వైద్యం శిబిరం ద్వారా ప్రజలకు ఆరోగ్యం సేవలు అందించే భాగంగా ఈ రోజు అందిస్తున్నాము.
ఏదనంటే మళ్ళీ
ఇందులో భాగంగా ప్రజల స్పందన కూడా బాగా ఉపయోగించుకున్నారు. అందులో ముఖ్యంగా ఈ బీపీ ఇది షుగర్ వ్యాధి తీవ్రత ఎక్కువ ఉన్న దృష్ట్యా వాటిని ఉదయాన్నే అయితే ఈ పార్కులో అయితే ఎక్కువ మంది ప్రయాణం ఎక్కువ మంది వచ్చేదానికి వేదికగా ఉంటుంది.
ప్రాబ్లం కానీ బీపీ కొంచెం ఎక్కువ ఉంది. బీపీ నార్మల్ ఉంది, ఫార్టీ నైన్ ఓకే. ఇది మీరు తినేసి వచ్చినారా? ఏం లేదు, ఏం లేదు.
తర్వాత వాళ్ళు ఉదయాన్నే పరీక్ష చేయించుకుంటే వాళ్ళకు ఉన్నదా లేదా, నార్మల్ అబ్నార్మల్ సమస్య ఏందనేది ముందుగా తెలియజేసడం ఉంటుంది.
అదే ఎఫ్బిఎస్ మరి కొంచెం
ఆ తెలుసుకున్న తర్వాత ఇక వైద్యులు డాక్టర్ రాజేష్ కుమార్ సార్ వారికి వైద్య సేవలు అందిస్తారు. వాటికి మందులు కూడా ఉచితంగా మేము ప్రొవైడ్ చేస్తున్నాము.
ఏబిబిఎస్ అనేది కొంచెం
ఉచితంగా పరీక్షలు కూడా నిర్వహించి వాటి తీవ్రత ఏదైనా ఉంటే భవిష్యత్తులో కూడా వాటికి అలాంటి ఏది మందులు వాడాలి అనే నిర్ధారణ కూడా సార్ గారు చేస్తారు.
లేదంటే మీరు క్లియర్ గా చేయించుకుంటే మంచిది. ఎక్కడికి రమ్మంటారు?
అదేవిధంగా అరికాళ్ళు, తీవ్ర తిమ్మిర్లు వాటికి ఉంటే కూడా కొంచెం టెస్టింగ్స్ కూడా అదనంగా పరీక్షలు జరిపి వాటిని ప్రజలకు అందుబాటులో సేవ చేసేందుకు ఈరోజు బీసీ ఉద్యోగులు ఈరోజు మా వంతు కృషిగా మేము సమాజంలో వాటికి గుర్తింపుగా చేయాలని నిర్ణయించి మా కమిటీ అంతా మా ఉద్యోగ సోదరులందరూ కూడా ఏకాభిప్రాయంతో ఇది విజయవంతమైనందుకు సమా ప్రజలకు మా సమాఖ్యకు అభినందన తెలియజేసుకుంటూ సెలవు.
ఇక్కడ మన దగ్గర లేవు మాత్రలు, రాసిస్తాను బయట. అంటే ఇదేం లేదు.
ఇప్పుడు మా అధ్యక్షులు శ్రీను గారు.
సార్ ఒక్క నిమిషం సార్.
వెళ్ళరు.
స్టార్టింగ్ అయితే
బీసీ ఉద్యోగుల సంఘం తాలూకా ప్రెసిడెంట్ గా ఉన్నాను.
హలో.
ఉద్యోగులు ఎప్పుడు తమ ఉద్యోగ విధుల్లో ఎదుర్కొనే సమస్యల గురించి ఉద్యోగుల కోసం పోరాడుతూ ఉంటారు. అది మా సంఘం యొక్క బాధ్యత. అదే విధంగా ప్రజలు కూడా సేవలు అందించాలనే ఉద్దేశంతో మేము ఈ రోజు ఇక్కడ ఉచిత మెడికల్ క్యాంపును ఏర్పాటు చేసినాం. ఇందులో బీపీ, షుగరు, ఆ న్యూరోపతి, తర్వాత స్పైరోమెట్రీ అనే పరీక్ష ద్వారా ఊపిరితిత్తుల వ్యాధులు ఏమైనా ఉంటే డిటెక్ట్ చేసేందుకు కూడా మేము ఇక్కడ ఈ క్యాంపును ఏర్పాటు చేశాం.
చెప్పండి, బాగానే ఉంది. ఉంది కొంచెం అరవై ఏదైనా ఇబ్బంది అయితే
ఇందుకు మాకు పూర్తి సహకారాన్ని అందిస్తున్న డాక్టర్ రాజేష్ గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదే విధంగా మెడికల్ సిబ్బంది మేము కోరిన వెంటనే కూడా ఇక్కడికి వచ్చి వారి సేవలు అందిస్తున్నారు.
కాదు, ఊదలేదు అంటే ఇది వద్దులే, ఇది చేయించు.
నిజంగా ఉద్యోగులు ప్రజల్లో భాగము, ప్రజాసేవలో ఉద్యోగులు కూడా ముందు ఉంటారు అన్నదానికి ఇదే నిదర్శనంగా మేము భావిస్తున్నాం.
ఊదలేదంటే ఇది చేయించు. మూడు వందల ముప్పై నాలుగు ఉంది, చాలా ఎక్కువ.
ఈ కార్యక్రమంలో మాకు చాలా మంది ఉద్యోగులు, తర్వాత ప్రజా సంఘాలు కూడా మాకు మద్దతు ప్రకటించాయి.
ఆ. ఆ.
చాలా మంది ఇక్కడికి వచ్చిన వాకర్స్ అందరూ కూడా ఈ పార్క్ వచ్చిన వాళ్ళు, బయట ఉన్న వ్యక్తులు అందరూ వచ్చి అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ వాళ్ళకున్న వ్యాధుల గురించి నిర్ధారణ చేసుకుంటున్నారు.
కానీ ఎక్కువనే ఉంది. ఆ, ఇంకా కొంచెం మళ్ళీ ఆ మాత్రలు సరిపోవడం డోస్ మార్చుకోవాలి. బీపీ కూడా కొంచెం ఎక్కువ ఉంది, ఒక పది పాయింట్లు ఎక్కువ ఉంది. ఆ? రెండు నువ్వు ఏ మాత్రలు వాడుతున్నావు తెచ్చుకుంటే రాస్తా పెద్ద.
వీరికి వైద్యం కూడా రాజేష్ గారు ఇంకా డాక్టర్ల బృందంతో వారికి తక్కువ ఖర్చుతోనే వైద్యాన్ని అందించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నేను మా బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నువ్వు తెచ్చుకోవాలి. ఇంకేమైనా ఇబ్బంది ఉందా నీకు? ఆ? ఆ. ఇప్పుడు మన దగ్గర బీపీ షుగర్ మాత్రం ఏం తేలేదు. మీరు ఏం మాత్రలు వాడుతున్నారో తీసుకుని వస్తే దాన్ని చూసి అడ్జస్ట్ చేసి ఎక్కువ మంది కన్నా డోస్ మంచిగా ఉండేది రాస్తారు. సో తెచ్చుకోండి, సరేనా?
Thank you.
మీ అప్పుడు మన
ఈరోజు బీసీ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున ప్రొద్దుటూరు మున్సిపల్ పార్క్ దగ్గర ఉచిత మెడికల్ క్యాంపు డాక్టర్ రాజేష్ గారి సహకారము, తర్వాత ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం అయింది.
అన్ని చేసినాము ఇట్లా గుర్తు ఖచ్చితంగా ఉంది. చెప్పండి, ఏమైనా ఇబ్బంది ఉందా? బీపీ బీపీ కొంచెం ఎక్కువ. ఆ? ఆ.
అయితే పొద్దున్నే సెవెన్ టు నైన్ ఈ క్యాంపు ఏర్పాటు చేస్తే ఏడు గంటలకే దాదాపు వందలాది జనాభాలు లైన్ లో ఉండి వాళ్ళకు ఉన్నటువంటి మెయిన్ బీపీ, షుగరు, కాళ్ళు కాళ్ళు తిమ్మిర్లు, ఊపిరితిత్తుల కెపాసిటీ మెయిన్ గా
ఎప్పుడు వస్తారు మీరు?
రెగ్యులర్ గా వెళ్తాం.
ఇక్కడ ఎక్కువ మందికి ఉండడం ఈ మనం చేసినటువంటి పరీక్షల్లో తేలడమైనది.
ఎప్పుడన్నా ఇంకా మరి ఎక్కువ అనిపించినప్పుడు
కాబట్టి వారందరికీ కూడా ఉచిత మందులు ఇచ్చి మరొకసారి ఆ ఇలాంటివి ఉంటే డాక్టర్ రాజేష్ గారిని కలవమని చెప్పేసి ఒక విషయాన్ని తెలియజేస్తూ ఆ ఈ క్యాంపుని ఈరోజు దిగ్విజయంగా సక్సెస్ చేసుకోవడం జరిగింది.
ప్రస్తుతానికి అయితే ప్యాంటాప్ రాసిన, ఇంకా మీకు తగ్గకుండా అట్లే ఉంది అనేటివి ఉంటే కనుక ఒకసారి రండి హాస్పిటల్. నేను ఆడలకే లేదు, ఇది మా హాస్పిటల్, ఇది ఆదిత్య హై స్కూల్ దగ్గర ఉంది, ఎమ్మెల్యే ఆఫీస్ రోడ్ లో, దానికి ఎదురుగా ఏదైనా ఉందా? అందరికీ నమస్కారం అండి. ఈ రోజున బీసీ ఉద్యోగుల సంఘం తరఫున అలాగనే మా హాస్పిటల్ సంబంధించిన ఆధ్వర్యంలో నేను డాక్టర్ రాజేష్ కుమార్, అలాగే మా madam doctor K Madhavi camp conduct చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా బీపీ, షుగరు, అలాగనే ఆస్తమా జబ్బు ఉన్న వాళ్ళు, అలాగే కాలు తిమ్మిర్లు, మంటలు ఇట్లా ఉన్న వాళ్ళందరికీ కూడా పరీక్షలు ఉచితంగా చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళకు ఉచితంగానే వైద్య సేవలు, అలాగే మందులు కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. దీనికి బీసీ ఉద్యోగ సంఘం వారు ముందుకు వచ్చి నన్ను సంప్రదించడం జరిగింది. నేను దానికి సానుకూలంగా స్పందించి వెంటనే ఏర్పాటు చేస్తే అది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ప్రజలకనే ఉద్దేశంతో ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మార్నింగ్ ఏడు నుంచి కూడా ప్రజలు చాలా మంది విరివిగా రావడము, అందరూ వాళ్ళు పరీక్షలు చేయించుకోవడము, అలాగే చాలా మందికి కూడా సమస్య ఉన్నట్టు గుర్తించి వాళ్ళకి వైద్యం కూడా అందించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ఇంత జయప్రదంగా జరగడానికి చాలా సంతోషంగా ఉంది. అలాగే రేపొద్దున ఇటువంటి సమస్యలు ఏదైనా ఉన్నా కూడా సరే మా హాస్పిటల్ ని సంప్రదించాలని కోరుతున్నాను. అలాగనే మా మా హాస్పిటల్ వచ్చేసి మన ఆదిత్య హై స్కూల్ ఎదురుగా వీధిలో ఉంది, కొత్తగా ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరూ అక్కడికి వచ్చి చూపించాలని కోరుకుంటున్నాను. అలాగనే ఈ బీసీ ఉద్యోగ సంఘం వారి ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేసి మరి ఎంతో మందికి ఉపయోగకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Sugar ఉండే వాళ్ళకి దాదాపు నైన్టీ పర్సెంట్ ఇట్లా డయాబెటిక్ న్యూరోపతి రావడానికి అవకాశం ఉంది అనమాట. ఇక్కడ బ్లడ్ బ్లడ్ లెవెల్స్ కొంచెం తక్కువ ఉండడం వల్ల కానీ, షుగర్ ఉండే వాళ్ళకి ఎక్కువ ఇట్లా డయాబెటిక్ న్యూరోపతి అనేది వస్తుంది. అరికాల మంటలు కానీ, తిమ్మిర్లు కానీ అట్లా రావడం ఉంటుంది. సో మెడిసిన్ యూజ్ చేయడం వల్ల కొంచెం తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో బయట వచ్చేసి హాస్పిటల్ అయితే కనుక చాలా కొంచెం అమౌంట్ ఎక్కువ అవుతుంది. సో ఇక్కడ ఫ్రీ క్యాంప్ నిర్వహించడం వల్ల కొంచెం ఫిల్ చేసుకుంటారు అనేసి మెయిన్ పెట్టడం అనేది జరిగింది. మహబూబ్ బాషా, న్యూజన్ పాప.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.